చామంతి బ్యాగ్లో సర్టిఫికెట్స్ లేకపోయేసరికి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది. ప్రిన్సిపల్ మేడం 1 అవర్ టైం మాత్రమే ఉంది అని చెప్పేసరికి కంగారుగా గ్రౌండ్లోకి వస్తుంది. తనని డ్యాన్స్ చేయమని అడిగిన సీనియర్స్ దగ్గరికి వెళ్ళి మీరే నా బ్యాగ్లో ఉన్న సర్టిఫికెట్స్ దొంగిలించారు అని చామంతి అనగానే వాళ్ళు మాకేం తెలీదు, మా ఫ్రెండ్స్లో ఎవరు కూడా మీ బ్యాగ్లో ఉన్న సర్టిఫికెట్స్ తీయలేదు అని వాళ్ళు చెప్తూ ఉంటే లేదు మీరే తీశారు అని చామంతి అంటూ ఉంటుంది. నిజంగా ఎవరు కూడా తీయలేదు అని వాళ్ళు చెప్పగానే చామంతి షాక్ అయిపోతూ అంటే ఇంటి దగ్గరే ఈ సర్టిఫికెట్స్ ఎవరో తీశారు అని ఇక రమాదేవి మీద అనుమానంతో అర్జెంటుగా ఇంటికి వెళ్ళి సర్టిఫికెట్స్ తేవాలి అని హడావుడిగా ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. రమాదేవి ఇంట్లో ఇక ప్రేమ్ కోసం హోమ్ మినిస్టర్ కుటుంబం మొత్తం కూడా పెళ్లి చూపుల కోసం వస్తారు. ప్రేమ్ వచ్చి అక్కడ కూర్చున్న తర్వాత నిషా ప్రేమ్ వంక చూస్తూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం ఇక తల కిందికి వేసుకొని ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. హోమ్ మినిస్టర్ ఇలా అంటూ ఉంటాడు, రమాదేవి గారి సంబంధం అనగానే ముందు వెనక ఆలోచించుకోకుండా వచ్చేసాం అని మాట్లాడుతూ ఉంటే రమాదేవి సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక హోమ్ మినిస్టర్ మీ అబ్బాయికి మా అమ్మాయి నచ్చిందో లేదో అడగండి అని రమాదేవిని అడుగుతూ ఉంటాడు. రమాదేవి ప్రేమ్ వంక చూస్తూ ఉంటే ప్రేమ్ ఏం చెప్పాలా అని ఇక రమాదేవి వంక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో చామంతి ఇంటికి వస్తుంది. ఇక ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటుంది. మరి చామంతి ఇంట్లోకి వెళితే చిన్నబాబు ప్రేమ్ అనే విషయం చామంతికి తెలిసిపోతుందా, లేదంటే ప్రేమ్ అప్పటికే అక్కడి నుంచి వెళ్ళిపోతాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.